హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, సో తెలంగాణలో ఆర్టీసీ సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక్కడ చూడొచ్చు సార్, 1743 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే 1000 మంది డ్రైవర్ పోస్టులు గాను 743 శ్రామిక్ పోస్టుల భర్తీకి అక్టోబర్ 8 నుంచి 28 వరకు దరఖాస్తు స్వీకరించాలనేసి ఇక్కడ చెప్పడం జరిగింది సార్. అయితే విషయం ఏంటిదంటే, ఇక్కడ మా 1743 పోస్టులతో కాకుండా ఇంకా మరికొన్ని 1500 కూడా భర్తీ చేయాలని కూడా ప్రభుత్వము భావిస్తుంది. సో రీసెంట్గా ఎండి సజ్జనార్ గారు 3038 పోస్టులు భర్తీ చేయాలనేసి చెప్పారు కదా. సో ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్గా డ్రైవర్ పోస్టులు అయితే 1000 పోస్టులు, అదేవిధంగా Shramik in Telangana state road transport కార్పొరేషన్లో 743 పోస్టులు విడుదల చేయడం జరిగింది. మొత్తము 1743 పోస్టులు అండి. డ్రైవర్ పోస్టుల వేతనం కనుక చూసుకున్నట్లయితే 20,960 నుంచి 60,000 వరకు శాలరీ ఉంటుంది. అదేవిధంగా శ్రామిక్ వాళ్లకు సంబంధించినటువంటి కనుక వేతనం కనుక చూసుకున్నట్లయితే 16,550 నుంచి 45,000 వరకు ఇక్కడ ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. అదేవిధంగా ఇక్కడ మీరు అప్లై చేసుకోవాల్సిన డేట్ కనుక చూసుకున్నట్లయితే 8 నుంచి అక్టోబర్ 8 నుంచి ఇక్కడ 28 అక్టోబర్ 2025 వరకు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇది తెలంగాణలో వచ్చినటువంటి ఫస్ట్ నోటిఫికేషన్ అండి. ఇప్పుడు ఎప్పటి నుంచో తెలంగాణలో నిరుద్యోగులు ఎదురు చూస్తూనే ఉన్నారు, నోటిఫికేషన్లు ఇంకా జాప్యం చేస్తున్నారు, ఇంకా నోటిఫికేషన్ లేదనేసి. సో ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఇది Telangana state level police recruitment board DGP office complex Lakdikapul Hyderabad నుంచి వచ్చినటువంటి ఒక ప్రెస్ నోట్ అండి. సో మొత్తానికైతే తెలంగాణలో జాబ్ క్యాలెండర్ అనేది సిద్ధంగా ఉందనేసి, అదేవిధంగా నోటిఫికేషన్లు భర్తీ అనేది త్వరితంగా వస్తాయి అనేసి కూడా రీసెంట్గా పొన్నం ప్రభాకర్ సార్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సో ఆ విధంగానే ప్రభుత్వము ఇప్పుడు నోటిఫికేషన్లు విడుదల చేయాలనేసి భావిస్తుంది. సో ఎలక్షన్స్ కంటే ముందే ఈ యొక్క నోటిఫికేషన్లు అనేది యథావిధిగా వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా మీ ప్రిపరేషన్ కంటిన్యూ లేకపోతే కంటిన్యూ చేసుకోండి my dear friends. ఖచ్చితంగా 1 by 1 notification వస్తూనే ఉన్నాయి. అదేవిధంగా మనకు వేరే ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, అటు డిఎస్సి సంబంధించినటువంటి గ్రూప్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలు అయినా సరే, సో జాబ్ క్యాలెండర్ను రీషెడ్యూల్ చేసి నవంబర్ ఆర్ డిసెంబర్ నుంచి నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి కూడా ప్రభుత్వం అయితే భావించడం జరుగుతుంది సార్. మొత్తానికి అయితే ప్రభుత్వం అనుకున్నట్టే ఈ యొక్క నోటిఫికేషన్ల భర్తీ అనేది సో చాకచక్యంగా చేయాలనేసి భావిస్తుంది. 6 నెలల్లోనే 40,000 ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి ప్రభుత్వము ఏదైతే గతంలో హామీ ఇచ్చిందో దానికి అనుగుణంగానే ప్రభుత్వము కసరత్తు చేస్తుంది సార్. అదేవిధంగా ఇంకొక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మనకు రీసెంట్గా మనకు మహిళా శిశు సంక్షేమ శాఖలో 246 పోస్టులకు సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. జువైనల్ జస్టిస్ పోస్టుల్లో ఒకసారి చిల్డ్రన్ అండ్ వెల్ఫేర్ దాంట్లో ఒకసారి చూడండి సార్. ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే అప్లై చేసుకోండి. ఇది మనం మొత్తానికైతే 1 by 1 notification అనేది ప్రక్రియ అనేది ప్రారంభమవుతూనే ఉన్నది, 1 by 1 వస్తూనే ఉన్నాయి. అదేవిధంగా రీసెంట్గా మనకు జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అప్డేట్లలో భాగంగా మరి లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు దాదాపుగా 1500 దాకా పోస్టులు ఆర్థిక శాఖకు కూడా పంపించే ప్రయత్నం చేశారు. సో ఈ తరుణంలో నోటిఫికేషన్లు అనేది చాలా భర్తీ ప్రక్రియగా 1 by 1 notification వస్తూనే ఉన్నాయి కాబట్టి సో ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అనేవి యథావిధిగా తెలంగాణలో వస్తున్నాయి. అదేవిధంగా ఇంకా కొంతమంది నోటిఫికేషన్ రాలేదనేసి కొంతమంది ప్రైవేట్ ఫీల్డ్కి వెళ్ళిపోయారండి. సో చాలామంది. సో ఇప్పటికైనా ఒకసారి ఆలోచించండి my dear friends, long term preparation అనేది చాలా better option. So next step అనేది మీ యొక్క డెసిషన్ పైన ఆధారపడి ఉంటుంది. నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా డిసెంబర్ నుంచి, నవంబర్ ఆ డిసెంబర్ నుంచి వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.